అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే థర్టీన్. ఈ డే థర్టీన్లో మనం ఏం నేర్చుకోబోతున్నామంటే past continuous tense. Past continuous అంటే ఏంటి, అది ఎప్పుడు ఉపయోగించాలి, ఇంగ్లీష్లో మనం మాట్లాడేటప్పుడు దాని యొక్క యూజ్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. పాస్ట్ కంటిన్యూస్ అంటే పాస్ట్ అంటే గతము, కంటిన్యూస్ అంటే ఏంటి, జరుగుతూ ఉంది. గతంలో జరుగుతూ ఉన్న పనుల్ని మనము పాస్ట్ కంటిన్యూస్ అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పాస్ట్ కంటిన్యూస్ అంటే అది మార్నింగ్ కావచ్చు, లేకపోతే ఎస్టర్డే కావచ్చు, లాస్ట్ వీక్, లాస్ట్ మంత్, లేకపోతే లాస్ట్ ఇయర్, లేకపోతే నా చిన్నప్పుడు అని మేము చెప్తున్నాం చూసారా. అంటే గతంలో జరుగుతూ ఉన్న పనులు పాస్ట్ కంటిన్యూస్లో చెప్పాల్సి ఉంటుంది. మనము గత క్లాస్లో ఏదైతే ఉందో ప్రజెంట్ కంటిన్యూస్ చెప్పుకున్నాం. ప్రజెంట్ కంటిన్యూస్ అంటే ఏంటి? ప్రజెంట్ అంటే ప్రస్తుతం, కంటిన్యూస్ అంటే ఏంటి, జరుగుతూ ఉంది. ఇప్పుడు జరుగుతూ ఉన్న పనులేమో ప్రజెంట్ కంటిన్యూస్. పాస్ట్ అంటే గతము, జరిగిపోయింది, జరిగిపో అంటే జరుగుతూ గతంలో జరుగుతూ ఉన్న పనుల్ని పాస్ట్ కంటిన్యూస్ చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ ఫార్ములా ఒకటి ఉంటుంది చూడండి ఒకసారి. సబ్జెక్ట్ ఉండాలి, was or were, V four object అనమాట. ఇక్కడ subject was, were, V four object. ఇక్కడ సబ్జెక్టులు మనం ఆల్రెడీ ఎప్పుడు మనం యూజ్ చేస్తూ ఉన్నాం. ఈ నైన్ సబ్జెక్ట్సే ఉంటాయి చూడండి. ఐ ఉంటుంది, హీ ఉంటుంది, షీ ఉంటుంది, ఇట్ ఉంటుంది, తర్వాత రామ్ ఉంటుంది, we, you, they, boys అన్నమాట. వీటికి మనము I, he, she, it, రామ్కేమో వజ్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఎందుకు వజ్ ఉపయోగించాలి? సింగులర్ కాబట్టి. ఇక్కడ I సింగులరే, he, she, it, రామ్కి వజ్. ఇక్కడ we, you, they, boys వచ్చేసరికి ప్లూరల్ అంటే బహువచనం అన్నమాట, వర్ ఉపయోగించాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే సెంటెన్సెస్ తయారు చేద్దాం. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసరికి ఐ, ఐకి was, I was allotting rooms. ఇక్కడ అలాటింగ్ అనేది వి ఫోర్, రూమ్స్ అనేది ఆబ్జెక్ట్ అనమాట. I was allotting rooms last night. నేను రాత్రి రూమ్స్ అలాట్ చేస్తూ ఉన్నాను అని చెప్పాలి. ఇక్కడ చివరిలో మనకి లాస్ట్ నైట్ అని చెప్పొచ్చు, లేకపోతే ఎస్టర్డే చెప్పొచ్చు. ఆ సిచ్యువేషన్ బట్టి మనం అది చేయాల్సి ఉంటుంది. గతంలో జరుగుతూ ఉన్న పనులు. He was bargaining. ఇక్కడ వచ్చేసరికి బార్గెనింగ్ చూడండి. He was bargaining in the market. అతడు మార్కెట్లో బార్గెన్ అంటే బేరం ఆడుతూ ఉన్నాడు. He was bargaining in the market yesterday. అతడు నిన్న మార్కెట్లో బేరం ఆడుతూ ఉన్నాడు. She was closing the shop. అంటే ఆమె ఏం చేస్తుంది, మూసివేస్తూ ఉంది, closing. It was damaging my car. అది నా కార్ని డ్యామేజ్ చేస్తూ ఉంది. అది లాస్ట్ మంత్ అనవచ్చు, లాస్ట్ వీక్ అనవచ్చు, మన సిచ్యువేషన్ బట్టి మనం లాస్ట్లో చెప్పుకోవాల్సి ఉంటుంది. Ram was earning money. Ram was earning money in the last year. Last year అతను రామ్ ఏం చేస్తున్నాడు, ఎర్నింగ్ సంపాదిస్తూ ఉన్నాడు.
అదే మనం ప్లూరల్ అనుకోండి, we were facing problems, మేము లేకపోతే మనము, మనము అప్పుడు we were facing problems అంటే మనము ఎదుర్కొంటూ ఉన్నాం. ఏంటంటే ఆ ప్రాబ్లమ్స్ మీ ఇప్పుడు కాదండి, లాస్ట్ మంత్ అనవచ్చు, లాస్ట్ ఇయర్ కావచ్చు, లేకపోతే ఇన్ the childhood అనవచ్చు, చిన్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు. You were getting first rank, you are getting first rank in the tenth class, నువ్వు టెన్త్ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటూ ఉంటావు అని చెప్తున్నాం. తర్వాత they were helping for you, వాళ్ళు నీకు సహాయం చేస్తూ ఉన్నారు. They were helping for you, నీకు పాస్ట్లో అన్నమాట, గతంలో పాస్ట్ అని చెప్పుకుంటున్నాం కదా, కంటిన్యూస్ అంటే జరుగుతూ ఉంది. బాయ్స్ వర్ ఇన్వైటింగ్ హిమ్, అబ్బాయిలు అతన్ని ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. ఎంప్లాయీస్ వర్ ఇన్ ఇక్కడ ఇన్వైటింగ్ హిమ్, ఎంప్లాయీస్ అతన్ని ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మీరు న్యూ వర్డ్స్ అనమాట, వర్డ్స్ మార్చి చేయండి. నేను ఇక్కడ ఆల్ఫాబెట్స్ ఆర్డర్లో మీకు ఇస్తున్నాను వర్డ్స్, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్స్ అన్ని యూస్ చేసి మీరు ఓన్గా చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వరకు అయితే మనం ఏం చెప్పుకున్నాం, వీటిని పాజిటివ్ అని చెప్పుకుంటాం. వీటిని నెగిటివ్ కూడా చేయొచ్చు అండి, చాలా సింపుల్ చూడండి. నెగిటివ్ అంటే ఇక్కడ టూ అని పెట్టేయండి ఇక్కడ, ఎందుకంటే సెకండ్ స్టేజ్ అనమాట. ఇక్కడ not add చేసుకోండి, I was not, అన్ని అన్నీ అంతేనండి. I was not allotting rooms, నేను రూమ్స్ అలాట్ చేస్తూ లేను. ఇక్కడ he was not, he was not bargaining in the market, అతను మార్కెట్లో బేరం ఆడట్లేదు. She was not closing, not add చేసుకోండి, నెగిటివ్ అవుతుంది. She was not closing the shop, ఆమె క్లోజ్ చేయట్లేదు అంటే మూసివేయట్లేదు షాప్ని. It was not damaging, it was not damaging my car, అది నా కార్ని డ్యామేజ్ చేస్తూ లేదు. Ram was not earning money, Ramu earn చేయట్లేదు, సంపాదించట్లేదు మనీని. We were not facing problems, మేము ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ లేము. ఇప్పుడు కదండి, గతము, గతంలో జరుగుతూ జరగట్లేదు అనమాట, నెగిటివ్ కాబట్టి. You were not, you were not getting first rank, నీకు టెన్త్ క్లాస్లో ఫస్ట్ ర్యాంక్ వస్తూ లేదు. You were not getting first rank. They were not helping, వాళ్ళు నీకు ఫర్ you, వాళ్ళు నీకు సహాయం చేస్తూ లేరు. Boys were not inviting him, అబ్బాయిలు నిన్ను ఇక్కడ అతన్ని ఇన్వైట్ చేస్తూ లేరు. ఈ విధంగా మీరు సెంటెన్స్ ఫార్మేషన్స్ నేర్చుకోండి, ఈ విధంగా ట్రై చేయండి. ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు పాస్ట్ కంటిన్యూస్ మాట్లాడేటప్పుడు ఇవి ఉపయోగించాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు ఇంట్రాగేటివ్ పాజిటివ్ సెంటెన్సెస్ అంటే ఇంగ్లీష్లో ఎలా క్వశ్చన్ చేయాలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ పాస్ట్ కంటిన్యూస్లో క్వశ్చన్ చేయాలంటే హెల్పింగ్ వర్బ్ ఏదైతే ఉందో మనకి వజ్ వర్ చూడండి, వజ్ వర్ ప్లస్ హెల్పింగ్ ఇక్కడ సబ్జెక్ట్ అనమాట. ఇంతకుముందు మనం ఎలా ఉంది, సబ్జెక్టు వజ్ వర్ ఉంది, కానీ క్వశ్చన్ అడగాలంటే ఏం చేయాలి, వజ్ వర్ ముందుకు వచ్చేస్తాయండి. ఎప్పుడైనా సరే చూడండి క్యాపిటల్ లెటర్తో బిగిన్ చేయాలి వజ్.
Was I sleeping outside? ఇప్పుడు ఏంటి, గతంలో జరుగుతున్న పని కదా. Was I sleeping outside last night? Last night అని పెట్టుకోండి. మీకు సిచ్యువేషన్ చూడండి, వెన్ అని, వైల్ అని, ఎస్టర్డే అట్ this time అని, last last Sunday at eight P M అని, ఏదైనా సరే మీకు గతంలో ఒక టైము, గతంలో జరుగుతూ ఉన్న పని క్వశ్చన్ అనమాట. Was I sleeping outside? నేను రాత్రి బయట నిద్రపోతూ ఉన్నానా? Was he going to temple? అతను నిన్న టెంపుల్కి వెళ్తూ ఉన్నాడా? Was she washing clothes? ఆమె బట్టలు ఉతుకుతూ ఉందా? అది ఎస్టర్డే కావచ్చు, మార్నింగ్ కూడా అనవచ్చు అండి, ఇంకా అంటే జరి జరిగిపోయింది కాబట్టి. Was it falling down? అది పడిపోతూ ఉందా? Was Ram cooking biryani? ఏంటి రామ్ బిర్యానీ కుక్ చేస్తూ ఉన్నాడా? తర్వాత వర్ we, were we మనము, were we studying physics? Were we studying physics? మనము ఫిజిక్స్ చదువుతూ ఉన్నామా? Were you walking in the park? అంటే ఏంటి, నువ్వు వాక్ అంటే పార్క్లో వాక్ చేస్తూ ఉన్నావా, నడుస్తూ ఉన్నావా? వర్ they ordering pizza? అంటే ఏంటి, వాళ్ళు పిజ్జాని ఆర్డర్ చేస్తూ ఉన్నారా? అది నిన్న మధ్యాహ్నం కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు అండి, గతంలో జరుగుతూ ఉంది. And were boys playing in the ground? అంటే ఏంది, పిల్లలు గ్రౌండ్లో ఆడుకుంటూ ఉన్నారా? ఇదేనండి, చాలా సింపుల్. ఇందులో ఇప్పుడు ఇవి వీటిని ఏమంటారు, ఇంట్రాగేటివ్లో పాజిటివ్ అంటారు, జరుగుతూ ఉందా అని చెప్పడానికి. ఇదే మనం నెగిటివ్ కూడా చెప్పుకోవచ్చు. నెగిటివ్ అంటే ఏంటి, was I not, was I not add చేసేసుకోండి. Was I not, was he not, was she not, was it not, next one was Ram not, ఈ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వర్ వి, ఇక్కడ చూడండి వర్ we not అనమాట. వీటన్నిటికి కూడా నాట్ లేదు, నాట్ అనేది ఇక్కడ చేయకుండా ఇక్కడ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అండి. వజంట్ షార్ట్ ఫామ్ ఉంది, వజంట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. స్పీకింగ్ మనం ఎక్కువగా వజంట్ యూజ్ చేసుకుంటూ ఉంటాం. వజంట్ ఈ బోత్ ఆఫ్ దెమ్ కరెక్ట్ అండి. ఇక్కడ వజంట్ రాయొచ్చు, ఇక్కడ కూడా not add చేసుకోవచ్చు. ఇక్కడ మనం ట్రై చేద్దాం. Wasn't I, wasn't I sleeping outside, ఇక్కడ మళ్ళీ నాట్ రాకూడదు, ఈ నాట్ అనేది తీసేసేయండి, క్లారిటీ ఉంటుంది మీకు. ఇక్కడ కూడా ఏం చేయాలి, ప్లూరల్ అయితే వరంట్, చూడండి were weren't N apostrophe T. Wasn't I sleeping outside అంటే ఏంటి, ఇప్పుడు నెగిటివ్ కాబట్టి ఏం చేయాలి, నేను నిద్రపోవట్లేదా? Wasn't I sleeping outside, నేను రాత్రి బయట నిద్రపోవట్లేదా? Wasn't he going to temple, ఏంటి అతను టెంపుల్కి వెళ్ళట్లేదా? Next one wasn't she washing clothes, ఆమె బట్టలు ఉతుకుతూ లేదా? వజంట్ it falling down, ఏంటి అది కింద పడిపోతూ లేదా? వజంట్ రామ్ కుకింగ్ బిర్యానీ, ఏంటి రాము బిర్యానీ కుక్ చేస్తూ లేడా, గతంలో చేస్తూ లేడా అనే సందర్భం. వరెంట్ we studying physics, ఏంటి మనము ఫిజిక్స్ చదువుతూ లేమా?
Weren't you walking in the park? నువ్వు పార్క్లో నడుస్తూ లేవా? Weren't they ordering pizza? ఏంటి వాళ్ళు పిజ్జాని ఆర్డర్ చేస్తూ లేరా? Weren't boys playing in the ground? ఏంటి అబ్బాయిలు గ్రౌండ్ గ్రౌండ్లో ఆడుకుంటూ లేరా? ఇంతేనండి, చాలా సింపుల్. ఈ విధంగా మీరు ప్రయత్నించండి. క్వశ్చన్ అడగటం, మనకు క్వశ్చన్ రైజ్ చేయాలి కదా, మనకు ఆన్సర్ ఏముంది అందరు చెప్తాం. మీరు ఎక్కడైనా బుక్స్లో చదివేటప్పుడు, ఇంగ్లీష్ బుక్స్ చదివేటప్పుడు, లేకపోతే న్యూస్ పేపర్స్ చదివేటప్పుడు, ఎనీ లేకపోతే ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు was were plus V four కనుక యూజ్ చేసినప్పుడు ఇది పాస్ట్ కంటిన్యూస్ అని గుర్తుపెట్టుకోండి. ఈ ఇంట్రాగేటివ్ పాజిటివ్, ఇంట్రాగేటివ్ నెగిటివ్ అంటే క్వశ్చనింగ్లో మనం డబ్ల్యూహెచ్ వర్డ్స్ అంటారు. డబ్ల్యూహెచ్ వర్డ్స్ అంటే what, when, why, where, how, who, whom, whose, which, ఇవి నైన్ వర్డ్స్ ఉంటాయి డబ్ల్యూహెచ్ వర్డ్స్. వాటితో మనము ప్రశ్నించవచ్చు. అంటే ఏంది, వాట్ అనొచ్చు, వెన్ అనొచ్చు, వై అనొచ్చు, హౌ అనొచ్చు. మనం ఇప్పుడు when, why, హౌతో ఈ ఎగ్జాంపుల్స్ మనం ఎలా మాట్లాడాలి ఇంగ్లీష్లో, ఎలా క్వశ్చన్ చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, డబ్ల్యూహెచ్ వర్డ్స్ అనే మనకి అనుకోవచ్చు, డబ్ల్యూహెచ్ వర్డ్ లేకపోతే వజ్ వర్ కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు వెన్తో మనం చెప్పుకుందాం. When was I sleeping outside? When అంటే ఎప్పుడు, నేను ఎప్పుడు బయట నిద్రపోతూ ఉన్నాను. లాస్ట్ నైట్, రాత్రి నేను ఎప్పుడు నిద్రపోతున్నాను బయట. When was he going to temple? అతను ఎప్పుడు టెంపుల్కి వెళుతూ ఉన్నాడు. చూడండి, when was she washing clothes? ఆమె ఎప్పుడు బట్టలు ఉతుకుతూ ఉంది. In the morning, in the morning అంటే ఆన్సర్లో వచ్చేస్తుంది అనమాట. When was it falling down అంటే ఏంటి, అది ఎప్పుడు కింద పడిపోతూ ఉన్నది, గతంలో ఎప్పుడు పడిపోతూ ఉందని అర్థం. When was Ram cooking biryani? ఎప్పుడు రాము బిర్యానీ కుక్ చేస్తూ ఉన్నాడు. మన ఆన్సర్ చెప్పాలంటే ఏం చేయాలి, అసర్టివ్ పాజిటివ్ చెప్పాలన్నమాట. Ram was cooking biryani yesterday at this time అని చెప్పాల్సి ఉంటుంది. అదే మనకి when వ when were అనమాట ప్లూరల్ వచ్చేసరికి. When were we studying physics? మనం ఎప్పుడు ఫిజిక్స్ చదువుతూ ఉన్నాము. When were you walking in the park? అంటే ఏంటి, నువ్వు ఎప్పుడు వాక్ చేస్తూ ఉన్నావు, నడుస్తున్నావు పార్క్లో. When were they ordering pizza? వాళ్ళు ఎప్పుడు పిజ్జాని ఆర్డర్ చేస్తూ ఉన్నారు. When were boys playing in the ground? ఎప్పుడు ఆ అబ్బాయిలు గ్రౌండ్లో ఆడుకుంటూ ఉన్నారు అని ఈ విధంగా చెప్పాల్సి ఉంటుంది. అదే వై తీసుకున్నాను అనుకోండి, why was I sleeping outside? Why అంటే ఎందుకు, నేను ఎందుకు బయట నిద్రపోతూ ఉన్నాను. Why was he going to temple? అతను ఎందుకు టెంపుల్కి వెళ్తూ ఉన్నాడు. Why was she washing clothes? ఆమె ఎందుకు బట్టలు ఉతుకుతూ ఉంది. Why was it falling down? అది ఎందుకు పడిపోతూ ఉన్నది. Why was Ram cooking biryani? ఎందుకు రామ్ బిర్యానీ కుక్ చేస్తూ ఉన్నాడు. తర్వాత why were we studying physics? మనం ఎందుకు ఫిజిక్స్ చదువుతూ ఉన్నాము. తర్వాత why were you walking in the park? నువ్వు ఎందుకు పార్క్లో నడుస్తూ ఉన్నావు.
Why were they ordering pizza? వాళ్ళు ఎందుకు పిజ్జాను ఆర్డర్ చేస్తూ ఉన్నారు? Why were boys playing in the ground? ఎందుకు అబ్బాయిలు గ్రౌండ్లో ఆడుతూ ఉన్నారు? ఈ విధంగా వైతో మనకి చెప్పొచ్చు. అదే హౌ అనుకోండి, how was I sleeping outside అంటే నేను ఎందుకు బయట అక్కడ నిద్రపోతూ ఉన్నాను. హౌ ఎలా నిద్రపోతూ ఉన్నాను అర్థం అనమాట. How was I sleeping. How was he going to temple? అతను ఎలా వెళ్తున్నాడు టెంపుల్కి, ఎలా అనమాట, ఎట్లా అని అర్థం. How was she washing clothes? ఆమె ఎలా బట్టలు ఉతుకుతూ ఉంది. How was it falling down? అది ఎలా పడిపోతూ ఉంది. How was Ram cooking biryani? Ram ఎలా వండుతున్నాడు బిర్యానీ, గతంలో ఎలా వండుతున్నాడు అని ఆ విషయం మాట్లాడుతూ ఉంటాం. How were we studying physics? మనం ఎలా ఫిజిక్స్ చదువుతూ ఉన్నాము. How were you walking in the park అంటే ఏంటి, నువ్వు ఎలా నడుస్తూ ఉన్నావు పార్క్లో. How were they ordering P pizza అంటే ఏంటి, వాళ్ళు ఎలా ఆర్డర్ పిజ్జా అంటే పిజ్జాని ఆర్డర్ చేస్తూ ఉన్నారు. How were boys playing in the ground? ఆ పిల్లలు ఎలా ఆడు ఆడుతూ ఉన్నారు గ్రౌండ్లో. ఇది ఈ విధంగా చెప్పాల్సి ఉంటుంది. అదే నెగిటివ్ అనుకోండి, వజంట్ పెట్టేయండి, వరంట్ పెట్టేయండి. పాస్ట్లో, పాస్ట్ కంటిన్యూస్లో వరంట్ యూస్ చేయాలి, వజంట్ అనమాట. వజంట్ అనేది I, I, he, she, it, రామ్కి వజంట్ యూస్ చేయాలి. తర్వాత why, you, they బాయ్స్కి వరంట్ యూస్ చేయాల్సి ఉంటుంది. When wasn't I అనాలి. When wasn't I sleeping outside అంటే ఏంటి, నేను ఎప్పుడు నిద్రపోతూ లేను. When wasn't he going to temple? అతను ఎప్పుడు టెంపుల్కి వెళ్తూ లేడు. When wasn't it falling down? అది ఎప్పుడు కింద పడిపోతూ లేదు. When wasn't Ram cooking biryani? ఎప్పుడు రాము బిర్యానీ కుక్ చేస్తూ లేడు. తర్వాత when weren't we studying physics? మనం ఎప్పుడు చదువుతూ లేము physics. When weren't you walking in the park? నువ్వు పార్క్లో ఎప్పుడు నడుస్తూ లేవు. తర్వాత when weren't they ordering pizza? వాళ్ళు ఎప్పుడు పిజ్జాని ఆర్డర్ చేస్తూ లేరు. When weren't boys playing in the ground? ఎప్పుడు పిల్లలు గ్రౌండ్లో ఆడుతూ లేరు. ఇంతేనండి. మీరు మీరు వై హౌతో చేయండి, స్పీకింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అకార్డింగ్ టు ఫార్మేషన్స్ అనమాట. మనం ఎప్పుడు కూడా ట్వెల్వ్ టెన్సెస్ని మర్చిపోకూడదు. ఆ ఫార్మేషన్స్ మీద, టెన్సెస్ మీద మనకి లాంగ్వేజ్ స్పీకింగ్ అని ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఒక ప్రొఫెషనల్ లాంగ్వేజ్ నేర్చుకుంటూ ఉన్నారు మీరు, ఖచ్చితంగా ఆ విధంగానే ఫాలో అప్ అవుతూ ఉండండి. ఎక్కడైనా సెంటెన్స్ చూడగానే వెంటనే ఫార్మేషన్ అనుకోండి, ఇది ఏ ఫార్మేషన్లో ఉంది, ఇది ఏ ఫార్మేషన్లో అనుకుంటూ ఉండండి. ఈ విధంగా నేర్చుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా ఖచ్చితంగా మాట్లాడతారు. Thank you for watching. I will upload more videos. Please like, share and subscribe our channel for more videos.